మీ ముందు సరే అతి తక్కువ సమయంలో సమాజ స్థితిగతులు ఏంటి, మానవుడి పరిస్థితి ఏంటి, అసలు మరి వీటికి పరిష్కారాలు ఆధ్యాత్మిక గ్రంథాల్లో కానీ ఖురాన్లో కానీ అల్లా తఆలా ఏం చూపించాడు, ఏం తెలిపాడు అనేటటువంటిది మనం తెలుసుకున్నాం. ఒకసారి సమాజ పరిస్థితులు పరిశీలన చేయండి. ఎవరికి వారే అల్హాకు ముత్తకాసుర్ హత్తాజుర్ తుముల్ మకాబిర్, ఒకరిని మించి ఒకరు ఒకరిని మించి ఒకరు సంపాదించాలనే ధ్యాసలో పడిపోయి ప్రపంచాన్ని పొందాలనే ధ్యాసలోనే మునిగి ఉన్నారు. అవునా కదా? ఇప్పుడు ఈ ధ్యాస మనకే ఉందా? మన తండ్రులకి, మన తాతలకి, వాళ్ళ తాతలకి, వాళ్ళ తాతలకి, వాళ్ళకి కూడా ఉందా? నా మాట అర్థమైందా? ఆన్సర్ ఇవ్వాలి మీరు దయచేసి. మానవుడు అన్న ప్రతి ఒక్కరికి ప్రపంచాన్ని పొందాలి అనేటటువంటి ధ్యాసలో మునిగున్నాడు. ఎక్కడ స్టార్ట్ అయితే ఏమీ లేదనుకో, అసలు స్టార్టింగ్ ఏమీ లేకపోతే ఆకలి అవుతుంది, అసలు నిరాశారాశుడైపోయాడు, నాకు కొంచెం అన్నం కూడా లేదు, ఆకలి అవుతుంది బాగా. పరిస్థితి మనిషి స్థితిగతులు ఎలా ఉంటాయనే దాన్ని బట్టి మోసా అలైహిస్సలాం గారికి కూడా ఎదురైంది ఈ పరిస్థితి. ఆయన ఈజిప్ట్ నుంచి పారిపోయిన తర్వాత ఒక చెట్టు కింద కూర్చొని, నేను నిరాశారాశ్రుడైపోయాను, నాకు ఆకలి కూడా అవుతుంది, నాకు ఏదైనా ఆశ్రయం కల్పించు అల్లా అని ఆయన దువా చేశాడు, దైవం అని దువా చేశాడు. అర్థమవుతుందా? అప్పుడు ఆయనకి షెల్టర్ కూడా దొరికింది. సరే, అది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనిషి యొక్క స్థితిగతులు ఏమి లేదు, ఆకలి కూడా అవుతుంది, అన్నం ఎవరైనా పెడితే చాలు అనేటటువంటి ఆలోచనతో ఉంటాడు. అవునా కదా? సరే, అన్నం తిన్నాడు. అన్నం తిన్న తర్వాత కడుపు నిండా తిన్నాడు మంచిగా. తిన్న తర్వాత ఏమనిపిస్తుంది అతనికి? నిద్ర వస్తుంది. ఎవరికైనా తిన్నా కొంచెం నిద్ర వస్తుంది. ఒక మంచం ఉంటే బాగు అనుకున్నాడట. ఆ మంచంతో ఆగిందా? ఒక ఇల్లు ఉంటే బాగా అనుకుంటాడు. అవునా కదా? నాకంటూ ఒకటి ఉంటే బాగు. సరే, ఒక ఇల్లు చాలా, అర్థమవుతుందా? లేదు లేదు పక్కిల్లు కూడా అమ్ముతున్నారు, అది కూడా నాకు కావాలంటాడు. సరే, పక్కిల్లు చాలా అంటే లేదు ఐదు అంతస్తుల మేడ వేయాలంటాడు. అది చాలా అంటే లేదు ఈ ఏరియా మొత్తం నాకే కావాలంటాడు. మనిషి ఆశకి హద్దంటూ ఏమన్నా ఉందా? సైకిల్ లేదు, నడుచుకుంటూ పోతున్నాడు. ఏమో సైకిల్ ఉంటే బాగా అనుకుంటాడు. సైకిల్ అంటే ఎందుకంటే నడుస్తున్నాడు, కాళ్ళన్నీ కూడా మోకాళ్ళ నొప్పులు, ఇవన్నీ కూడా ఒళ్ళంతా నొప్పులు, సైకిల్ ఉంటే బాగా అంటాడు. సైకిల్ ఇచ్చాడు, అనుగ్రహం వచ్చింది, దైవానుగ్రహం వచ్చింది, సైకిల్ దొరికింది. సైకిల్ తొక్కలేకపోతున్నా, తొక్కాడు ఒక వారం, పది రోజులు, నెల, రెండు నెలలు, సంవత్సరం తొక్కాడు. సైకిల్ తొక్కలేకపోతున్నా బండి ఉంటే బాగంటాడు. అవునా కదా? సరే, బండితో తృప్తి పడతావు ఆరు నెలలే. ఆరు నెలలు ఎక్కడ కొన్న మూడో రోజే దీనికంటే పక్కోడి బండి బాగుంది, దీనికంటే వాళ్ళ కారు బాగుంది, వీళ్ళ కారు, మూడు నాలుగు రోజుల నుంచి మొదలు పెడతాడు. అవునా కదా? బండితో తృప్తి పడతావా? లేదు లేదు కారు కావాలంటాడు. పోనీ కారుతో నన్ను తృప్తి పడతావా?
లేదు నాకు హెలికాప్టర్ కావాలంటాడు. ఉన్నారా లేరా? ఈ మనిషి యొక్క ఆశకి హద్దంటూ ఏమైనా ఉందా? మరి ఇక్కడి నుంచి తీసుకుపోయేది ఏమైనా ఉందా? చచ్చిపోయిన తర్వాత ఒక ఆయన బెంగళూరు నుంచి తెప్పించాడు, మొత్తం ఇల్లు కట్టించాడు. ఇల్లు మొత్తం ఎట్లుంది, డూప్లెక్స్ ఇల్లు, డూప్లెక్స్ ఇల్లు కట్టించాడు. అందరికి దాని గృహప్రవేశం రోజు అందరినీ ఇన్వైట్ చేసేసి, ఆయన డబల్ కాట్ బెడ్ ఉందంట లోపల, దాని మీద పరుపు బెంగళూరు నుంచి తెప్పించాడంట, దాని మీద కప్పుకునే బ్లాంకెట్ కూడా బెంగళూరు నుంచి తెప్పించాడంట. ఏంటంటే ఇంపోర్టెడ్ ఇంపోర్టెడ్ సరుకు అక్కడ బెంగళూరులో దొరికింది. అయితే ఈ ఇల్లు చూపించి ఈ బ్లాంకెట్ కూడా ఇంత కాస్ట్ అని చెప్పి అందరికీ దాన్ని ఓపెనింగ్ పెట్టాడు. ఓపెనింగ్ రోజే, గృహప్రవేశం రోజే బ్లాంకెట్ కూడా ఇట్లా మొత్తం అందరికీ చూపించాలి. అయితే ఏమైంది, అందరూ వచ్చారు, బంధువులు అందరూ వచ్చారు. సరే మొత్తం అంతా కూడా ఇల్లంతా సందడిగా ఉంది. ఈయన ఒకసారి అసలు ముందు నేను ట్రైల్ వేసి చూద్దామని చెప్పి బ్లాంకెట్ ఎట్లుంది ఏంటి ఎట్లా చూపించాలి ఓ ట్రైల్ వేసి చూద్దామని ఆ బెడ్రూమ్లోకి వెళ్ళిండట. వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా వెళ్ళిన తర్వాత ఒకసారి ఇలా కప్పుకున్నాడట, అంతే. అప్పుడే హార్ట్ అటాక్ వచ్చింది, అప్పుడే పోయాడు. నిజంగా అండి, నిన్న మన ఎర్ర శ్రీకాంత్ గారు చనిపోయారు. రోజు వాకింగ్కి వస్తారు, మదురైలో చనిపోయాడు. మనిషికి ఉన్న అతి పెద్ద అశ్రద్ధ ఏంటంటే నేను చానాలు బతుకుతాను అనేటటువంటి అశ్రద్ధే, చాలా సంపాదించాలి చానాలు బతుకుతాను అనేటటువంటి రెండు అశ్రద్ధలు మితి మీరి అన్నిటికీ ఇక అంటే అన్యాయాలు కానీ అక్రమాలు కానీ దుర్మార్గాలు కానీ మనిషిని రాక్షసుడిగా మార్చింది ఈ రెండు లక్షణాలు ఎక్కువలో ఎక్కువ హద్దులు మీరి ప్రవర్తించడం. ఆ భార్య ఏం చేస్తుంది, కింద ఆ బ్లాంకెట్ కప్పుకోవడానికి చనిపోయాడు, స్ట్రోక్ వచ్చింది, దాంట్లోనే ప్రాణం పోయింది. ఈ భార్య అందరు చుట్టాలు వచ్చారు, మరి వెనక ముందు భోజనాలు లేట్ అవుతున్నాయి, భోజనాలు పెట్టేయండి అంది, భోజనాలు పెట్టేస్తున్నారు, భోజనాలు తినోళ్ళు తింటున్నారు. మాయాయనేడి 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 ఎతుకుతూ ఉంది. ఎతుకుతుంటే ఎక్కడ లేడు, అసలు ఏడన్నాడు అని చెప్పి ఎతికి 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 బెడ్రూమ్లో పోయి చూస్తే బ్లాంకెట్ కప్పుకొని చచ్చిపోయినాడు. ఇది మనిషి జీవితం, అర్థమవుతుందా? ఇక తీసుకొచ్చి ఆడబెట్టారు బ్లాంకెట్, ఆయన కోరిక తీరిందా? కనీసం ఓపెనింగ్ అన్న అయిందా? పోనీ ఇంటి మీద మోజు తీరిందా? భార్య మీద మోజు తీరిందా? పిల్లల మీద మోజు తీరిందా? సో మాకు ఊరికి మోజు తీరలా, మాకోసం ఇంత కష్టపడ్డాడు, చెమటొచ్చాడు, రేత్రి నిద్రలేదు, పగలు అసలు రాత్రి ఎంత కష్టం చేశాడో, ఈయనతోనే మా బంధం అసలు ఇంకా తీరలేదు, మా ఇల్లుతో తీరలేదు. ఒక పది పదిహేను రోజులు, ఒక నెల రోజులు, రెండు రోజులు ఆ బ్లాంకెట్లు అట్లే ఉంచండి అని ఉంచుతారా? ఉంచుతారా? ఒక పూట ఉంచుతారా?
గంట కూడా ఉంచరు. అర్థమవుతుందా? షాక్, హార్ట్ అటాక్ ఆయనకు వచ్చిందనేది వార్త, మరణ వార్త వినగానే మనకి షాక్, కుటుంబీకులకి. ఆ తర్వాత ఒక అరగంట తేరుకుంటారు, గంటలో తేరుకుంటారు. సరే, ఎమ్మటే కబుర్లు కబుర్లు కబుర్లు, దూరం ఉన్న వాళ్ళు ఉన్నారు మరి రావాలి, అంతా కబుర్లు తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చి పడేస్తారు అంటే ఇంటి ముందు వాకిట్లో టెంట్ హౌస్ బల్లాలో ఒక సాపు వేసి తీసుకొచ్చి ఆడ పడేస్తారు. ఇది మన జీవితం, ఇది మన జీవితం, దీనికోసమే మనం అంపర్లాడేది. అర్థమవుతుందా? ఇలాంటి జీవితానికి ఇంత పెద్ద లోకాన్ని మనకి వశం చేసింది ఆ దైవం ఎందుకు? ఒక సాఫల్యం లేకుండా, ఒక సన్మార్గం లేకుండా, ఇప్పుడు మన హుసేన్ గారు చెప్పినట్టు ఒక జ్ఞానం లేకుండా, ఒక అజ్ఞానిగా, ఒక సన్మార్గం లేకుండా, అసలు దైవం ఎవరో తెలియకుండా ఈ జీవితాన్ని ముగించటానికైనా దైవం భూమి మీదకి పంపించింది. మనల్ని భూమి మీదకి పంపించాడు. ఎంత గొప్ప గౌరవం! గౌరవం కోరుకునే ప్రతి ఒక్క మనిషి ముందుగా తనని సృష్టించిన దైవాన్ని గౌరవించాలి. లేకుంటే అతనంత అజ్ఞాని భూమి మీద ఇంకొకడు ఉండడు, లేడు. ఎందుకు అంటే ఎంత అజ్ఞానంలో ఉన్నారంటే ఇదంతా బాగానే ఉంది, మళ్ళీ ఈ ఇటు చూస్తుంటే పిల్లలు పెరిగి పెద్ద అవుతున్నారు. పిల్లలు పెరిగి పెద్ద అవుతుంటే వాళ్ళు ఏమైనా మాట వింటారా? టెన్త్ అయిపోయింది, టెన్త్ కాదు సెవెంత్ క్లాస్ పిల్లగాళ్ళు ఈరోజు మాట వింటలేదు. కారణం తల్లిదండ్రులే. తల్లిదండ్రులకి జ్ఞానం లేదు, ఏది ఆధ్యాత్మిక జ్ఞానం, దైవం దేవుడికి సంబంధించిన జ్ఞానం పిల్లలకి లేదు. ప్రపంచమే పొందాలనే ఆశతోనే ఉన్నాడు. ప్రపంచాన్ని నువ్వు పొందలేవు, నీకంటే రాజాది రాజులు వచ్చిపోయారు, యోన యోధాన యోధులు వచ్చిపోయారు. అర్థమవుతుందా? సగ భూమండలాన్ని ఏలిన రాజు కూడా మట్టిలో కలిసిపోయాడు. పెద్ద పెద్ద ఆది జాతి, సమూహ జాతి అంటారు, పెద్ద పెద్ద జాతులు వచ్చాయి. చరిత్ర చదవండి, యుగ పురుషుల యొక్క చరిత్రలు, ప్రవక్తల యొక్క చరిత్రలు, రాజుల యొక్క చరిత్రలు చదవండి. ఒక ఆది జాతి పెద్ద పెద్ద బండలు తొలగి తొలిసి మనం ఇల్లు కట్టుకుంటున్నాం కదా, అట్లా పెద్ద పెద్ద బండలు తొలిసి ఆ బండల్లో నివాసం ఉండేవాళ్ళట. ఒక పెద్ద బండను తొలవాలంటే కూడా వాళ్ళకి లెక్కలో లేదు. అలాంటి జాతి భూమిలో కలిసిపోయింది. దైవాన్ని ధిక్కరించి, వ్యతిరేకించి మేమే పెద్ద బలవంతులు అన్నారు. ఇంకొక జాతి ఉంది, ఖర్జూరపు బోదెల్లాగా ఒక్కొక్కళ్ళు ఎంత ఉన్నారంటే బలంగా, ఎరం జాతి అంటాడు, బలంగా ఉన్నారు. వారందరూ వారి దగ్గరికి ప్రవక్తను పంపించినప్పుడు, అర్థమవుతుందో, వారి దగ్గరికి యుగ పురుషులు వచ్చినప్పుడు, ప్రవక్తలు వచ్చినప్పుడు వారి అహంకారానికే లోనయ్యారు తప్ప ఆలోచన, పరిశీలన, జ్ఞానం నేర్చుకుందాం, దైవానికి భయపడదాం, మానవ జీవిత సఫలం సాఫల్యం పొందుదాం అనేటటువంటి ఆలోచన చేసిన వాళ్ళు కొద్దిమందే, అతి కొద్ది మంది. మిగతా వాళ్ళంతా ఏమైపోయారు?
దైవ శిక్షకి, అల్లా యొక్క శిక్షకి గురైపోయారు. అదే చెప్తున్నాడు దైవం. ఇప్పుడు మీరు కూడా ప్రపంచ ధ్యాస వదిలేసి, అంటే పూర్తిగా వదిలేయమని చెప్పట్లేదు, దాన్ని హద్దుల్లో పెట్టుకొని మీకున్న రోజువారీ సమయంలో, నేను ఎక్కువసేపు మాట్లాడను ఒకసారి, మీకున్న రోజువారీ సమయంలో ఏ పనులు మానేస్తున్నారు? మా నిద్రపోవటం ఏమైనా మానేస్తున్నారా? ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవాలా వద్దా? నిద్రను పెట్టింది ఎవరు? అల్లా సుబ్హానాహు వతఆలా. తెలుగులో చెప్తే దైవం, అరబీలో చెప్తే అల్లా సుబ్హానాహు వతఆలా. నిద్రపోకపోతే, మూడు రోజులు మించి నిద్రపోకపోతే మనిషి ముఖం ఎలా అయిపోతుందండి? ఎలా అయిపోతుంది?
పిచ్చోడైపోతాడు మనిషి.
పీక్కుపోయిన నక్క ముఖం అంటారు కదా, ఏందిరా ముఖం అంతా పీక్కుపోయినా, రెండు రోజుల నుంచి నిద్ర లేదు, మూడు రోజుల నుంచి నిద్ర లేదు, ఇంకేం లేదు. నేను చూశాను, ఒక ఆయన ట్రాక్టర్ సీజన్, దమ్ముల సీజన్లో సగం కాళ్ళు నీళ్ళల్లో ఉన్నాయి, గట్టి మీద ఉన్నాడు, నాలుగు రోజుల నుంచి నిద్ర లేదట. ఒకటే డ్రైవర్ కొడతా ఉన్నాడు, మొత్తం రేత్రి పగులు దమ్ము చేస్తా ఉన్నాడు, గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. ఈ మోకాళ్ళ కాడ నుంచి కింద దమ్ములో నీళ్ళలోనే ఉన్నాయి, మళ్ళీలోనే ఉన్నాయి కాళ్ళు. నిద్ర మాత్రం మామూలు పడి లేపి తట్టి లేపినా లేవంత నిద్రపోయాడు. నిద్రన పెట్టి పెట్టింది ఎవరు మరి? నిద్ర అంటే సరే నేను అర్థమవుతుందా? నిద్ర బంద్ చేస్తున్నారా? నిద్ర మీరు బిజీ కదా బాగా, అసలు ఇప్పుడు నమాజులు పిలిస్తే రారు, ఆధ్యాత్మిక విషయాలు కొంచెం ఖురాన్ జ్ఞానం నేర్చుకున్నారండి అంటే రారు, బిజీ కదా. మరి ఆ నిద్ర కూడా పోకుండా పని చేస్తే పోద్ది కదా, డబ్బులు బాగా వస్తాయి కదా. ఎన్నాళ్ళు ఉంటారు? ఎన్నాళ్ళు ఉంటారు? నిద్రని పెట్టిన వాడిని ఆరాధించకుండా మీరు ఆ సమయాన్ని నిద్రకే కేటాయిస్తున్నారు, అవునా కదా? రెండోది, మార్నింగ్ నిద్ర లేచారు, ముఖం కడగటం ఆగిద్దా? ఆగిద్దా? ఆగదు. దానికి కూడా సమయం కేటాయిస్తున్నారు కదా, నిద్రకి సమయం కేటాయిస్తున్నారు, ముఖం కడగటానికి, స్నానం చేయటానికి, స్నానం చేయటానికి సమయం తీస్తున్నారా లేదా? తీస్తున్నారు. మూడు సార్లు అన్నం తినటానికి. ఏ పనులు మీరు మానేస్తున్నారని జ్ఞానం నేర్చుకోవటం, దైవాన్ని ఆరాధించటం అంటే అల్లాని ఆరాధించటం, నమాజ్ చేయటం, మీరు ఎందుకు దీని మీద శ్రద్ధ పెట్టట్లేదు? ఏ పనులు మీరు మానేస్తున్నారు? ఆ పనులన్నీ కూడా అల్లా పెట్టినాయి, ఆ పనులన్నీ కూడా అల్లా ఆ దైవం పెట్టినాయే మనకి. ఆ పనులన్నీ చేసే ఆ అర్హత మీకు ఉన్నప్పుడు, అవి చేసుకుంటున్నప్పుడు వాటితో పాటు ఇంకొక పెద్ద బాధ్యత ఉంది, అదే ఐదు సార్లు నమాజ్ చేయటం అని మీరు మైండ్లో సంకల్పం చేసుకుంటే అప్పుడు అల్లా తఆలా మీ మైండ్ కూడా ఆ సంకల్పానికి ఆయన అనుగ్రహం ఇస్తాడు. అదే ఎన్ని పనులున్నా, ఎందుకు అంటే భూమండలం మీద గొప్పదైంది ఏదైనా ఉంది అంటే అది ఫస్ట్ ఒకటి విశ్వాసం.
గొప్పదైంది ఏదైనా ఉంది అంటే అది విశ్వాసం. ఎవరి పట్ల విశ్వాసం? నిన్ను పుట్టించిన నీ దైవం ఒకడు ఉన్నాడు, ఆయన్ని ఆయన నిన్ను తల్లి గర్భంలో నీటి బిందువుగా చేర్చి అక్కడ నిన్ను సుందర శిశువుగా మార్చి తీర్చిదిద్ది భూలోకానికి పుట్టుక ద్వారా తీసుకొచ్చి నిన్ను ఐదు అడుగులు ఉండాలా, ఆరు అడుగులు ఉండాలా, నీకు మహోన్నతమైనటువంటి గౌరవం ఈ ఉన్నతమైన లోకంలో ఇచ్చి, ఒకటి కాదండి సమస్తము నీ కాళ్ళ ముందు పడేశాడు. సమస్తము నిన్ను అభిషేకిస్తున్నాడు. అర్థమవుతుందా? నువ్వేమో ప్రాణం లేని వాటిని దైవంతో సమానంగా నిలబెట్టి నువ్వు అభిషేకించాలని చూస్తున్నావు. నిన్ను ఎలా అభిషేకించాడు? నిన్ను నీళ్లతో అభిషేకించాడు. రోజు ఆయన ఇచ్చిన నీళ్ళే, సుక్క నీళ్ళు కూడా ఎవరు కురిపించలేరు ఆయన కురిపిస్తే తప్ప. అర్థమవుతుందా? ఏ వర్షంలో ఉన్నావు, నిన్ను అభిషేకిస్తున్నాడా లేదా? కింద నుంచి పైకి నిన్ను అభిషేకిస్తున్నాడు. ఎవరు? నిన్ను పుట్టించినోడు. నిన్ను గాలి ద్వారా అభిషేకిస్తున్నాడు. గాలి శరీరానికి మొత్తానికి తగులుతుంది. అరికాల కాడ నుంచి గాలి తగలకపోతే ఉబ్బదీసి మొత్తం ఒక్కపోతుందని ఏసీలో కొరకటం, ఫ్యాన్ కింద, అది కూడా గాలే. నిన్ను గాలి ద్వారా అభిషేకించాడు, నేల ద్వారా అభిషేకించాడు, నీకు ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చాడు. ఇంత పెద్ద భూమిని నీ కాళ్ళ కింద పడేశాడు. మనమేం భూమి గొప్పదనుకుంటున్నాం. అర్థమవుతుందా? సూర్య కిరణాల ద్వారా నిన్ను అభిషేకించాడు. ఎండలోకి పోతున్నా పొద్దున్నే చలి చలి పెడుతుంది, ఎమ్మటే ఎండ పడకపోతున్నాం, అరికాల నుంచి నెత్తి దాకా నిన్ను సూర్యుడి కిరణాల ద్వారా నిన్ను అభిషేకించాడు. ఈ లోకంలో ఎంతో గౌరవం మానవుడికి ఇచ్చిన వాడు ఎవరయ్యా అంటే మానవులందరినీ సృష్టించిన ఆ యజమాని, ఆ దైవం. ఆయన ఒకే ఒక్కడు. అరబీలో చెప్తే అల్లా సుబ్హానాహు వతఆలా. ఇది ఎక్కడుంది? ఇది గ్రంథాల్లో ఉంది. దైవాన్ని తెలుసుకోకుండా, విశ్వాసం, ఆయన పట్ల విశ్వాసం లేకుండా నీ జీవితం నువ్వు గడిపితే, నీ ఇష్టానుసారం నువ్వు గడిపితే వ్యర్థ జన్ముడివి. ఏం చెప్పండి ఒకసారి? వ్యర్థ జన్ముడివి. ఎందుకంటే ఇంద్రియలోలుడైపోయాడు. నా నేను బిజీ, నా కళ్ళు నా పని కోసమే వాడతాను, ఇంకా పాపిష్టి పనుల కోసం కూడా వాడతాను. సంపాదించడం, అంచనా వేయటం, ఈ బిల్డింగ్ ఎంత కట్టాలి, అర్థమవుతుందా? ఏ పనైనా కళ్ళతో చూసే కదా అంచనా వేసేది. కళ్ళు ఎవరిచ్చారు? దైవం ఇచ్చాడు. పంచేంద్రియాలని పంచేంద్రియాలని దైవం ఇచ్చాడు. పంచభూతాలని మానవుడికి దైవమే వశపరిచాడు. ఈ కళ్ళు ఫస్ట్ సృష్టి పరిశీలన, ఇంత పెద్ద లోకంలోకి నన్ను తీసుకొచ్చిన వాడు ఒకే ఒక్కడు, ఆయన మహాశక్తిమంతుడు. ఆయన నాకు కళ్ళు ఇవ్వకపోతే ఈ లోకంలో నాకు కళ్ళు ఇచ్చేవాడు లేడు. కాబట్టి నేను ఫస్ట్ దైవాన్ని ఆరాధించిన తర్వాతే నా సొంత పనులు చేసుకోవాలి. ఇది విశ్వాసం అంటారండి. ఇది విశ్వాసం అంటారు. విశ్వాసానికి మారుపేరుగా మనిషి ఉండాలా, ఈ జంతువులు ఉండాలా? ఇప్పుడు ఏమన్నా చెప్పండి ఒకసారి. పాపం పొద్దున్న నుంచి పిలుస్తున్నారు, రాత్రి నుంచి పిలుస్తున్నారు, ఎన్నిసార్లు పిలిచినా కానీ ఒక అడుగు ఇటు పట్టలేదంటే ఎంత అశ్రద్ధలో ఉన్నాం మనం, ఎంత అజ్ఞానంలో ఉన్నాం. ఈ అశ్రద్ధ, ఈ అజ్ఞానం ఇంతే ఉంటే ఎవరికి నష్టం? ఎవరికి నష్టం చెప్పండి ఒకసారి.
ఇంత నోరిచ్చాడు, నిన్ను గుడ్డోడిగా పుట్టిస్తే ఈ లోకం నిన్ను గౌరవించేదేనా? గౌరవం కోరుకునే ప్రతివాడు అల్లాని గౌరవించాలి, ఆ దైవాన్ని గౌరవించాలి. ఎందుకంటే అల్లా అని చెప్తే మళ్ళీ అగో సాయిబుల్ దేవుడు గురించి వాళ్ళు గొప్ప, వాళ్ళు బాగా చెప్పుకుంటున్నారనే అపోహ ఉంది. దాన్ని తొలగించే బాధ్యత ప్రతి ముస్లిం సోదరుడిపై ఉంది. అందరి దైవం ఒక్కడే. కులౌజు బిరబ్బిన్నాస్ మలికిన్నాస్ ఎన్ని చోట్ల చెప్పండి, మానవులారా మీ ఆరాధ్య దైవం ఒకే ఒక్కడు. నోరిచ్చాడు కదా, నోరిచ్చాడు కదా. నోరు లేకుండా నిన్ను మోగోడిగా పుట్టిస్తే నిన్ను నువ్వు సంబంధానికి పోయారు, నిన్ను ఏ అమ్మాయినా చేసుకునేదేనా? కళ్ళు లేకుండా నిన్ను పుట్టిస్తే ఏ అమ్మాయినా నిన్ను చేసుకుదేనా? చేసుకుంటుందా? నీకు గౌరవం ఇచ్చింది ఎవరు ఇప్పుడు? మీ అమ్మా నాన్న కాదు. అమ్మ కళ్ళు ఇయ్యలేదు తల్లి కడుపులో, అమ్మ నోరు ఇయ్యలేదు, అమ్మ చేతులు ఇయ్యలేదు, నాన్న చేతులు ఇయ్యలేడు. అమ్మా నాన్న ద్వారా భూలోకానికి తీసుకొచ్చినవాడు, అమ్మ కడుపులో మనల్ని అద్భుతంగా తయారు చేసినవాడు సృష్టికర్త అయినటువంటి దైవం. నిన్ను ఎంతలా గౌరవించాడు, ఎంత గొప్ప స్థానం ఇచ్చాడు. ఇది ఆలోచిస్తే, కొంచెం పరిశీలిస్తే అర్థం అర్థమయ్యే విషయం. మరి చేతులు ఇచ్చాడు, పని చేసుకోవడానికి వెళ్తున్నాం, మొక్కజొన్న ఏరటానికి వెళ్తున్నారు, అవునా కదా? తోట ఏరటానికి వెళ్తున్నారు, ఇంకా చాలా పనులు సుతారు పనికి వాటికి వెళ్తున్నారు. రెండు చేతులు మీరు వాడటానికి మీరు ఎప్పుడు హక్కుదారులు అయ్యారా అంటే, ఈ రెండు చేతులు ఇచ్చిన వాడిని ఇలా ఆరాధించిన తర్వాత ఆయన్ని అడిగి, పర్మిషన్ అడిగి, నా చేతుల్ని నాకు వశపరుచు, అర్థమవుతుందా? లేకుంటే నీ చెయ్యి లేవకుండా చేయటానికి సెకండ్ పట్టదు అంటున్నాడు ఆయన. ఏంటండి, నీ చెయ్యి లేవకుండా, పక్షవాతం అంటారు దాన్ని, మెదడులో చిన్న రక్తం గడ్డగడితే ఎక్కడైనా బ్లడ్ క్లాట్ అయితే నీ చెయ్యి లేవదు, నీ నోరు మాట్లాడలేదు, నీ కాలు లేవదు. అప్పుడు పో పనికిగా, అప్పుడు పో పనికిగా పోలేస్తామా? మరి ఇప్పుడు గౌరవం అనేది, విశ్వాసం అనేది మానవుడికి అది పెద్ద ఆభరణం. అర్థమవుతుందా? కాళ్ళు ఉన్నాయి, నీ పనికి వెళ్ళటానికి కాళ్ళు ముందు దైవ ఆరాధన కోసం, నమాజ్ కోసం వచ్చిన తర్వాతే నువ్వు ఆ కాళ్ళు వాడుకోవటానికి అర్హుడివి. లేకుంటే ఇందాక చెప్పాడు కదా హుసేన్ గారు, జంతువు లాంటి వారు వాళ్ళు అని అన్నాడు ఒక చోట ఖురాన్లో. కాదు కాదు కాదు, వాటికంటే దిగజారిపోయారు. ఎంత చెప్పినా చెవులున్న చెవిటి వారు అయిపోయారట. చెవులున్న వాళ్ళకి వాళ్ళే అనుకుంటున్నారు, కానీ అవి అల్లా ఇచ్చాడు, ఆ దైవం ఇచ్చాడు. కళ్ళున్నాయి, వాటిని చూస్తున్నారు, కానీ పట్టించుకో. రోజు వచ్చే పగలేగా, రోజు వచ్చే రాత్రేగా, మనకి తెల్లారుతుంది. ఎందుకంటే పని కొరకటానికి కాదంటలే, పని కొరకటానికి పని కొరకటానికి ముందు పది నిమిషాలు నమాజ్ చేయి. పది నిమిషాలు నమాజ్ చేస్తే ఆ రోజంతా నీకు శుభం ఉంటుంది. లేకపోతే ఈ లోకం నుంచి, ఇందాక చెప్పాను కదా, కోటీశ్వరుడు, అప్పర కోటీశ్వరుడు కూడా ఈ లోకం నుంచి రూపాయి బిళ్ళ కూడా తీసుకెళ్ళలేడు. మానవుడా, నిన్ను నువ్వు సంస్కరించుకో. విశ్వాసం అనేది నిన్ను పుట్టించిన నీ దైవానికి విధేయుడిగా ఉండటమే విశ్వాసం. ఆ విశ్వాసాన్ని, ఏదైతే విశ్వాసం ఉందో, అబ్బో నాకు దేవుడు అంటే చాలా భయం, అల్లా అంటే నాకు చాలా భయం, అల్లా అంటే నాకు మాటలు చెప్పుడు కాదు. అర్థమవుతుందా? నాకు ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, అన్నం తినాలని ఫీలింగ్ వచ్చింది, అన్నం తినాలని ఫీలింగ్ వచ్చింది, తిన్నట్టేనా? ఆ ఫీలింగ్తో ఎన్నాళ్ళు ఉంటాడు? ఒక పూట ఉంటాడా? ఓ రెండు పూటలు ఉంటాడా? ఆ ఫీలింగ్ని ఆచరణలో పెట్టాలి, అన్నం తినాలి. అలాగే నీ విశ్వాసాన్ని ఆచరణలో పెట్టాలి. ఐదు సార్లు నమాజ్ చేయటం ఒకటే బాధ్యత కాదండి. తెలియని వాళ్ళకి నమాజ్ నేర్పండి, తెలియని వాళ్ళకి విశ్వాసం నేర్పండి. తెలుసుకున్న వాళ్ళు ఒక్క సూర వచ్చింది మీకు, అల్హమ్దులిల్లాహ్ సూర పక్కన వాళ్ళకి నేర్పండి. కులు అల్లా సూర వచ్చింది పక్కన వాళ్ళకి నేర్పండి. అదే కల్మాయే చదివారు, ఇలా అల్లా గురించి గొప్ప మాటలు నాలుగు తెలుసుకున్నారు. అందరం పనిచేయాలి. ఇప్పుడు ముఠా వెళ్తారు కదా, ఒక ఐదు ఎకరాలు మిర్చి తోట ఒప్పుకున్నారు, మేస్త్రి ఒక్కడు ఒప్పుకొని వచ్చాడు, అందరు కలిసి వెళ్ళి ఆడతారా, లేకుంటే మేస్త్రి ఒక్కడే ఒప్పుకున్నట్టుగా మేస్త్రి ఆడతాడా? మిర్చి తోట అంత కోయటం అందరి పని ఇది. సంస్కరణ అనేది అందరి పని లేకుంటే మన పిల్లలు పెరిగి పెద్దవారే మనకి శత్రువులు అయిపోతారు. అయిపోయాక చేసేది ఏముంది నువ్వేగా, అర్థమవుతుందా? పెళ్ళయ్యాక పెళ్ళం బెల్లం అయితే తల్లి అల్లం అయితే, చాలాసార్లు చెప్పాను నేను ఇది. అప్పుడు ఇంకా ఈలోపు ఈయనకేదో పక్షవాతం వచ్చిందో ఇంకేదో, పెళ్ళి కొడుకు పెళ్ళి అయింది, కొడుకు చేతికి వచ్చిండు, నా కొడుకు నాకు అబ్బో అసలు ఏం లేదు, చాలా అండగుంటాడు అని ఆశపడ్డావు. ఇప్పుడు పెళ్లి కాగానే వాడు ఏరు సంసారం పెట్టిండు, నువ్వేమో ఇక్కడ సంపాదించడానికి చేతకాక మొత్తం ఒకసారి నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చేసరికి పక్షవాతం వచ్చి తెచ్చుకొని ఎటు పోయి నిత్యావసరాలకి సంపాదించడానికి కూడా చేతకాని పరిస్థితులు మంచం మీద పడ్డావు. నీ పరిస్థితి ఏంటప్పుడు? ఆయన ఏమో పిల్లాన్ని తీసుకొని పోయిండు, మధుర ఖమ్మం హైదరాబాద్ పోయిండు. నిజంగా నేను చెప్తున్నా అండి, అమెరికాలో ఉన్నాడట వాళ్ళ అబ్బాయి, అమ్మాయి పోయి లండన్లో ఉందంట. మొన్న వాట్సాప్లో వచ్చిన స్టోరీ ఇది. ముసలమ్మ చచ్చిపోయింది ఒక్కడే. అసలు ఈ ఈ స్టోరీలు చాలా ఉన్నాయి. ఎవరంటే ఒక పేపర్ వేసే వ్యక్తి కళ్ళు కూడా కానరావంటే ఆయనకి రోజు పేపర్ వేసి వెళ్తున్నాడు. పేపర్ వేసి వెళ్తుంటే దగ్గరకు వచ్చి పేపర్ ఆ డేసి వెళ్ళొద్దు, ఇట్లా తలుపు కొట్టి నాకు పేపర్ ఇచ్చెళ్ళు అని చెప్పి చెప్పాడట దగ్గరకు వచ్చి. ఆయన కళ్ళు కానరావనే విషయం అప్పటిదాకా కూడా తెలియదట. కొడుకు పోయి అమెరికా